కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ ఆలయంలో పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుస్తే మెట్టలను అందజేశారు. గుర్రాల సుజాత స్వామి కుమార్తె కళ్యాణికి, లింగంపల్లి పుష్ప శివకుమార్ల కుమార్తె శివానిలకు ఆలయ దాసాజీ ప్రణయాజీ అందజేశారు. కులం మతం లే తేడా లేకుండా పేదింటి ఆడపిల్లలకు సహకారాన్ని అందజేస్తున్న ఉప్పల శ్రీనివాస్ గుప్తాకు కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పటి వరకు ఏడు వేల మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తే మట్టెలను అందజేయడం సాధారణ విషయం కాదని, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే మంచి మనసు కొందరికే ఉంటుందని, అలాంటి కొందరు వ్యక్తుల్లో ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఒకరని డాక్టర్ బాలు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ దాసాజీ ప్రణయజీ, కామారెడ్డి రక్తదాతల సమూహ సలహాదారులు ఎర్రం చంద్రశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోవింద్ భాస్కర్ గుప్తాలు పాల్గొన్నారు.
అది ఇచ్చినట్టు ఉంటుంది.
మాట మీద ఇచ్చింది యాక్చువల్గా నేను అన్న చెప్పిన వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, వీళ్ళు దీంట్లో కూడా రెస్పాన్స్ తీసుకుంటలేరని నన్ను అనుకుంటాడు ఆయన.
అంటారు మరి అట్లా. నేను అందుకోసం నిన్న నుంచి చెప్తున్నా నేను నీకు, ఎవరు నన్ను లేడీస్ చూస్తారని చెప్పి నేను.
కామారెడ్డి గారు అమ్మాయి వాళ్ళ నో ప్రాబ్లం
వాళ్ళని మన మన
పెట్టండి పెట్టండి. అమ్మాయి వాళ్ళ
వాట్సాప్.
ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ స్వర్ణయుగ శ్రీ పరంజ్యోతి కల్కి భగవతి భగవాన్ ఆలయంలో మరి కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందినటువంటి పేద అమ్మాయిల పెళ్లిళ్లకు పుస్తెమట్టెలు కావాలని వాళ్ళ కుటుంబ సభ్యులు సంప్రదించడంతో మరి ఈ విషయాన్ని ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, పూర్వ Telangana tourism corporation development chairman Uppala Srinivas Gupta గారి సహకారంతో మరి కామారెడ్డి పట్టణానికి చెందినటువంటి గుర్రాల సుజాత స్వామి దంపతుల యొక్క కుమార్తె కళ్యాణి, అదేవిధంగా ఆర్మూర్కి చెందినటువంటి లింగంపల్లి శివకుమార్ పుష్ప దంపతుల కుమార్తె ఈ శివానికి ఈరోజు పుస్తెమట్టలను ఆలయంలో కల్కి భగవాన్ ఆలయంలో అందించడం జరిగింది. మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి వారి యొక్క స్థితి, ఆర్థిక పరిస్థితుల గురించి తెలియజేయగానే మరి ఆడపిల్లల పెళ్లికి మరి నేను ఎప్పుడూ కూడా ముందుంటాను, ఆడపిల్లల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, మరి తాలిబొట్టు లేదని నా ఇంటికి ఎవరు వచ్చినా అని ఇస్తానని చెప్పి గతంలో ఎన్నో సందర్భాల్లో కామారెడ్డి జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు చెప్పారు. మరి ఇప్పటి వరకు కామారెడ్డి జిల్లాలో మరి పది మందికి ఈ పుస్తమట్టెలను ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో అందజేయడం జరిగింది. మరి ఆ ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి కామారెడ్డితో ఎలాంటి అనుబంధం లేకపోయినా, అతను స్థానికానికి సంబంధించిన రాజకీయపరమైన ఎలాంటి బాధ్యతలు లేకపోయినా సరే, ఎక్కడ ఉన్నా సరే, ఎవరైనా సరే ఆపదలో ఉన్నవారికి నేనున్నాను అని చెప్పి ముందుకొచ్చే మంచి మనసున్నటువంటి వ్యక్తి మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు. మరి ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు కులం, మతం, జాతి, ప్రాంతం, వర్ణం, వర్గం అనేటువంటి తేడా లేకుండా ఇంటికి వచ్చి మరి నాకు పిల్ల పెళ్ళి ఉంది, మేము పేదరికంలో ఉన్నాము, మాకు ఖచ్చితంగా మరి ఈ తాళిబొట్టు ఇస్తారని అంటే అందరికీ కూడా ఇస్తున్నారు. మరి ఇప్పుడు దాదాపుగా ఎనిమిది వేల మంది ఆడపిల్లల పెళ్ళిళ్ళకు పుస్తెమట్టెలు ఇవ్వడం అంటే అది సాధారణ విషయం కాదు. ఎందుకంటే మనందరికీ తెలుసు బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. మరి అలాంటిది ఒక అమ్మాయికి మరి పుస్తే మట్టెలు ఇవ్వాలి అని అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది. మరి అలాంటిది ఎప్పుడు ఎవరు అడిగినా కానీ ముందుకు వస్తున్నందుకు మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి, వారి కుటుంబానికి కూడా మరి శ్రీ పరంజ్యోతి అమ్మా భగవానుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటి సహాయ సహకారాలు మరింతగా చేసేటువంటి ఆర్థిక రాజకీయపరమైనటువంటి శక్తిని కూడా అమ్మా భగవానులు శ్రీనివాస్ గుప్తా గారికి వారి కుటుంబానికి ప్రసాదించ ప్రసాదించాలని కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.